దైవానికి సంబంధించి ఎన్నో మంచి విషయాలు మాట్లాడి సాక్షాత్తు దైవ సంభూతులు అని చెప్పొచ్చు. ఈరోజు నాతో పాటు స్టూడియోలో ఉన్నారు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు tirupati murthy avadhanulu గారు. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణం.
అవధాని అనగానే మీరే గుర్తొస్తారు నాకు. ముందు గణపతి ఆరాధనతో మొదలు పెడదాం. ముఖ్యంగా సక్సెస్ సక్సెస్ అంటే ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఉద్యోగాలు పోయి చాలా మంది ఇబ్బందులు పడుతున్న సందర్భాలు చూస్తూ ఉన్నాం కరోనా మహమ్మారి వలన. సో మళ్ళీ సక్సెస్ సాధించాలి, ఉద్యోగంలో ప్రమోషన్లు కానివ్వండి, ఇలా రావాలి అంటే ఏం చేయాలంటారు? దానికి సంబంధించి చెప్పండి.
తప్పకుండా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. బీజాపూరగదే క్షుకార్ముకరుజా చక్రాబ్జపాశోత్పలవ్రీహ్యగ్రస్వ విషానరత్న కలశత్ప్రోద్యత్కరాంభోరుహ ధియేయో వల్లభయా సపద్మకరయా సృష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్థదః. ఓం గణాధిపతయే నమః. ఇప్పుడు ఉద్యోగం అనేటువంటిది మీరు అన్నట్టుగా ప్రతి మనిషికి కూడా చాలా అవసరం.
అవసరం.
ఏం చేస్తే ఉద్యోగం నిలుస్తుంది అనేటువంటి దానికి ప్రధానంగా మనకు గణపతి సహస్రనామం అని చెప్పబడిందమ్మా. ఆ గణపతి సహస్రనామము అనేటువంటిది ఎవరైనా సరే నలభై ఒక్క రోజు కనుక కూర్చొని కనుక పారాయణ చేయటము లేదా వినటం. పారాయణ చేయటము అంటే చాలా కష్టసాధ్యమైన పని. అదే ఇప్పుడు నేను ఏదైతే శ్లోకం చెప్పానో అంతకన్నా చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది అది. అది సుమారుగా ఒక గంటన్నర సేపు ఉంటుంది పారాయణ చేస్తే. కాబట్టి నలభై ఒక్క రోజులు గంటన్నర సేపు కూర్చొని పారాయణ చేయటం అంటే అందరికీ కాదు.
సాధ్యమయ్యే పని కాదు
వింటే ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు వింటే అయిపోతుంది. కాబట్టి కనీసం నలభై ఒక్క రోజులు విన్నా వాళ్ళు ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా జరుగుతుందమ్మా. ఎలా జరుగుతుంది అనేటువంటి దానికి మనం కొంత ప్రామాణికంగా మనం పురాణాల్లోకి వెళ్ళవచ్చు. త్రిపురాంతకురం రాక్షసులు, వారివి మూడు రకాల గృహములు ఉంటాయి. స్వర్ణమయం, రజితమయం, అయోమయం. అయహ అంటే ఇనుము, స్వర్ణము రజితము ఇనుము కలిపినటువంటి గృహాలు వాళ్ళవి. ఆ మూడు కూడా ఎప్పుడు ఇలా ఇలా వెనక్కి పైకి ముందుకు కదులుతూనే ఉంటాయి. వాళ్ళకి వరం ఏంటంటే మూడు ఒకేసారి కొడితే మాత్రమే వాళ్ళు చనిపోతారు. ఈ లోక కంటకులుగా మారినప్పుడు ఈశ్వరుడు యుద్ధానికి వెళ్తే ఎంతసేపటికి కూడా ఈశ్వరుడు వల్ల కాదు. ఆ సమయంలో పార్వతీదేవి అంటుంది, ఈశ్వర నాథ అనగానే చెప్పు అనగానే గణపతి అనుగ్రహం తీసుకున్నావా అంటుంది. నా పిల్లవాడే కదా అను అనుగ్రహం తీసుకోవడం, నేను అనుమతి తీసుకోవడం ఏమిటి అని అంటే, నీ పిల్లవాడు పిల్లవాడే కానీ విఘ్నాలకి అధిపతి.
ఇంత నువ్వు చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటివరకు కూడా ఈశ్వరుడు ఏం చేసినా వెనకడుగు వేయడానికి అవకాశం లేదు అన్నటువంటి పరిస్థితుల్లో ఇంత యుద్ధం చేస్తున్నా వాళ్ళ కొంచెం కూడా ఇదవట్లా. అంటే ఏంటంటే నీకు విఘ్నాలు వస్తున్నాయి, కానీ విఘ్నాధిపతి అయినటువంటి కుమారుడి దగ్గరికి వెళ్ళి నువ్వు అనుగ్రహం తీసుకో అంటాడు. ఎట్లా అనుగ్రహం తీసుకోవాలి అంటే మామూలుగా అయితే కనుక మనం వెళ్ళిపోయి మాట్లాడేసేస్తాం, కానీ ఇప్పుడు ఏదైనప్పటికీ కూడా ఒక జపానుష్ఠానం ద్వారానే తీసుకోవాలి. వెంటనే ఈశ్వరుడు అక్కడ కూర్చొని గణపతి ధ్యానం మొదలు పెడతాడమ్మా. మొదలుపెట్టి కొంతకాలం అలా చేస్తున్నప్పుడు సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానః అన్నట్టుగా, అంటే పంచముఖాలు ఈశ్వరుడు. గణపతికి పంచముఖాలు ఇలా వస్తాయమ్మా, చిన్నగా ఆ ఏనుగు దీంత తల తలతోటి ఐదు ముఖాలు ఎలా వస్తుంటే ఈశ్వరుడు తనలో తాను చూసి ఆశ్చర్యపోయి ఎవరు నువ్వు అని అడుగుతారు గణపతిని. అడిగితే ఆత్మా వై పుత్ర నామాసి, అంటే నీ ఆత్మ అంటే నేను నీ పుత్రుణ్ణి, ఒకసారి ఆలోచించుకోనగానే ఆ ఒక్క పుత్రుడి రూపాన్ని ఆ రకంగా పంచబ్రహ్మ స్వరూపమై చూసినటువంటి రూపాన్ని చూసి ఈశ్వరుడు ఆనందంతో గణపతి సహస్రనామాన్ని చదువుతారు. అంటే ఈశ్వరుడి యొక్క నోటి నుంచి వచ్చిందే గణపతి సహస్రనామం. వాళ్ళు రాశారు వీళ్ళు రాశారు అనేటువంటిది కాదు. ఆ గణపతి సహస్రనామంతో గణపతి ఎంత తబ్బి ఉబ్బిపోతాడంటే అయినా నీకు ఏది కావాలంటే తీసేసుకున్నా అని చెప్పి వరాలు ఇచ్చేస్తూ ఉంటాడు. అంటే ఆ గణపతి సహస్రనామానికి అంత గొప్ప అంటే ఆయన గణపతి సహస్రనామం చేసిన తర్వాత ఆయన అనుమతి తీసుకొని అక్కడికి వెళ్తాడు, త్రిపురాంతకుల్ని త్రిపురాసుర సంహారం చేసేస్తారు ఆయన ఈశ్వరుడు.
అంతటి ప్రాధాన్యత ఉంది.
అంటే కేవలము కూడా గణపతి సహస్రనామం అనేటువంటిది ఆయన మనస్సులోంచి అలా రావటం వలన ఆ ఒక్క సహస్రనామానికి ఈశ్వరుడు మితిమీ గణపతి మితిమీరిన ఆనందపడి దేనికి వచ్చావు తండ్రి అని అడగకుండా నీ కోరికలు ఎలాంటి విఘ్నాలు లేకుండా వెళ్తాయి అని చెప్పి అనేస్తారు. అంటే అంతటి రాక్షస సంహారానికే గణపతి సహస్రనామం ఉపయోగపడింది అంటే రాక్షస సంహారం దేనికి? జీవితం బాగుపడటానికి. తర్వాత వాళ్ళందరూ కూడా మన ఉద్యోగాలు అన్నీ దేనికి? మనం బాగుంటే కుటుంబాలన్నీ కూడా క్షేమంగా ఉంటాయి. తను స్థానం. ఆ ఒక్క మనిషి ఉద్యోగంలో నిలబడ్డాడంటే తనను కాపాడుకుంటూ తన భార్యని, తన పిల్లల్ని, పెద్దవాళ్ళు అయిపోయిన తన తండ్రిని తల్లిని కూడా ఐదుగురిని కూడా తను ఒక్కడే జాగ్రత్తగా చూసుకోగలుగుతాడు. తను ఒక్కడికే జాబు లేక ఇబ్బంది పడుతుంటే వీళ్ళ ఐదుగురు కూడా రోడ్డు మీద పడతారు. సో అటువంటి పరిస్థితుల్లో గణపతి సహస్రనామము అనేటువంటిది ఎంత ఉత్తమమైనదే ఈ ఒక్క విషయం మనకు తెలిసిపోతుంది. అలానే ఈ గణపతి సహస్రనామం వినే సమయంలో పసుపుతో గణపతి చేసుకోవడం, లేదు అంటే చిన్న గణపతి బొమ్మని విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకొని ఇంటి చుట్టూ మనకు గరికె విపరీతంగా దొరుకుతుంది, ఇది దొరకదు అనేటువంటిది లేదు. గరికె తెచ్చుకొని ఆ గణపతి సహస్రనామం అయ్యే వరకు ఆ గరికె స్వామివారి దగ్గర ఇరవై ఒక్కసార్లు గరికె పెట్టి నమస్కారం చేసుకొని, అంటే ఇరవై ఇరవై ఐదు నిమిషాలు నమస్కారం పెట్టుకుని అంత బెల్లం మొక్క, ఆయన అంతకుమించి ఏం కోరుకోడు కూడా, బెల్లం ముక్క నివేదన పెట్టేసేసి నమస్కారం చేసుకోవటం. ఇలా ప్రతిరోజు ఉదయం పూట నలభై ఒక్క రోజులు కనుక ఖచ్చితంగా నియమానుసారం ఇంట్లో ఆడవాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చిన పరిస్థితుల్లో నాలుగు రోజులు ఆపేసేసి మళ్ళీ ఐదో రోజు నుంచి నియమానుసారము నలభై ఒక్క రోజులు గణపతి సహస్రనామాన్ని కనుక ఖచ్చితంగా వాళ్ళు కనుక విన్నట్లయితే గణపతికి ఆరాధన చేసుకుంటూ గరికతోటి అర్చన చేసి కూడా బెల్లం ముక్క నివేదన పెట్టిన కనుక వాళ్ళ ఆ విషయాన్ని కనుక చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు కోరుకున్నది ఇంత కావచ్చు, వాళ్ళకి చెప్పుకోలేంత స్థితి ఇస్తాడు భగవంతుడు ఖచ్చితంగా. అంటే స్థిరంగా ఉండిపోతుంది అది. ఎందువలన?
గణపతి ఆరాధన వల్ల.
ఆ గణపతి ఆరాధన అనేటువంటిది ఎక్కడి నుంచి ఉద్భవించింది? ఈశ్వరుడి నుంచి ఉద్భవించింది.
ఈశ్వరుని.
అది ఎవరైతే పారాయణ చేస్తారో, ఎవరైతే వింటారో ఆ వినేటువంటి వాళ్ళని, పారాయణ చేసేటువంటి వాళ్ళని గణపతి సాక్షాత్ ఈశ్వరుడిగా భావిస్తాడు.
ఈశ్వర అనుగ్రహం వస్తుంది. ఓకే.
ఆయన ఎవరో పారాయణ చేస్తున్నారు, ఆయన ఎవరో వింటున్నారు అనేటువంటిది కాదు అక్కడ. సాక్షాత్తు ఈశ్వరుడు, శంకర శంకర సాక్షాత్ అన్నట్టుగా ఈశ్వరుడు అక్కడికి వచ్చి పారాయణ చేస్తున్నాడు, ఈశ్వరుడు అక్కడ కూర్చొని వింటున్నాడు. ఎందువల్ల ఆయన నోట్లోంచే వచ్చింది కనుక ఆ గణపతి సహస్రనామం అనేటువంటిది అక్కడే కూర్చొని గణపతి వింటాడు ప్రశాంతంగా. అమ్మయ్యా, ఇంతకాలం తర్వాత మళ్ళీ నన్ను ఈ రకంగా ధ్యానించారు, నా తండ్రి ధ్యానించినప్పుడు నేను ఎంత సంతోషపడి ఆనందంగా ఉన్నానో అదే ఆనందం నేను అనుభవిస్తే ఆ ఆనందాన్ని వాళ్ళకి నేను అనుగ్రహంగా ఇచ్చేస్తున్నానని చెప్పాను.
ఇప్పుడు అదే విధంగా
ఆ నాట్య గణపతిగా నాట్యమాట సంతోషపడతారమ్మా ఆయన అక్కడ.
ఓకే, ఎంతో చక్కటి వివరణ ఇచ్చారు గురువు గారు.
అది విషయం.